నువ్వు వచ్చాకే నా జీవితం పూర్తిగా మారిపోయింది. నేను నిన్ను జీవితంలో వదులుకుంటే అదే నాకు ఆఖరి రోజు అంటూ అందరికీ షాక్ ఇస్తూ అందరి ముందు రవికృష్ణకి మరోసారి లవ్ ప్రపోజల్ చేస్తూ వ్యాలంటైన్స్ డే రోజున మరింత స్పెషల్ చేస్తూ వచ్చేసిన నవ్యస్వామి. ఇంకా ఈ జంట కోసం ఎంత మాట్లాడుకున్నా తక్కువే అని చెప్పుకోవచ్చు. బుల్లితెర నుండి ఎంతగానో ఆకట్టుకుంటూ వచ్చేవారు ఈ జంట. అయితే ఈ జంట కలిసి పలు సీరియల్స్లో ద్వారా అందరినీ ఆకట్టుకుంటూ వచ్చారు. ఇంకా మెయిన్ పాత్రలో యాక్ట్ చేస్తూ ఇంకా అక్కడి నుండి మొదలైన వాళ్ళ కెరీర్ అయితే పెళ్లి వరకు చేరుకుంటుందని ఏ ఒక్కరు ఊహించి ఉండరు. అయితే వీళ్ళ కెరీర్ సీరియల్ వరకే మాత్రమే ఆగిపోకుండా ఇంకా అక్కడి నుండి పెద్ద పెద్ద మూవీస్లో నటించి అవకాశాలు కూడా దక్కించుకున్నారు. ఇంకా మెయిన్ పాత్రలో నటిస్తూ అయితే మంచి అట్రాక్ట్ అవుతూ చేస్తూ మంచి రెవెన్యూ పెంచుకుంటూ పోతూ కెరీర్ ప్రారంభం చేసుకుంటూ మరొక వైపు మంచి గుర్తింపుని అందుకుంది ఈ జంట. ఇంకా నవ్యస్వామి అయితే రవికృష్ణకి దొరకడం లక్ అంటూ ఎన్నో సందర్భంలో చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఈ జంట కలిసి ఉందా లేదా అనుకున్న విషయం హాట్ టాపిక్గా నిలిచిపోతూ ఉండేది. ఇంక ఈ వ్యాలంటైన్స్ డే రోజున అయితే ఈ జంట కలిసి జీ తెలుగులో ప్రసారం అయిన జరిగిన ఈవెంట్లో అయితే అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసారు ఈ జంట. ఇంకా ఆ ఈవెంట్లో అయితే నవ్యస్వామి చెప్పిన మాటలు అయితే ఒక్కొక్కరిని అయితే బాగా ఆకట్టు బాగా ఆకట్టుకున్నాయని చెప్పుకోవచ్చు నవ్యస్వామి మాటలు. అది ఏదేమైనా సరే ఈ జంట కలిసే ఉన్నారే అనేసి ఒక అర్థమవుతుంది. మొత్తానికి అయితే మరోసారి అయితే ఈ వ్యాలంటైన్స్ డే రోజున అయితే నవ్యస్వామి రవి కృష్ణకి అయితే మరోసారి ప్రపోజల్ చేసుకుంటూ వచ్చేసింది.